హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ minivlog అండి. ఇంక ఇక్కడైతే నేను క్లీనింగ్ సిరీస్ స్టార్ట్ చేశాను కదండి. ఇది వచ్చేసి పార్ట్ 2 అండి. హాల్ క్లీనింగ్ అయిపోగానే ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది కదా, అదైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంక ఇక మేమైతే ఎక్కువ యూజ్ చేయము ఈ రూమ్ని అయితే. కాకపోతే దీన్ని కూడా ఆర్గనైజ్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా, సో అందుకనేసి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ పైన ఉన్నాయి కదా ఆ డబ్బాలలో అన్నీ, ఒక దాంట్లో ఏమో ఎలక్ట్రిక్ సామాను, ఇంకొక దాంట్లోనేమో మనకు యూజ్ చేయని గిన్నెలు అలాంటివి ఉంటాయి కదా, ఎలక్ట్రిక్ సంబంధించిన వాటి అంటే కుక్కర్లు అలాంటివి, అవైతే పెట్టుకున్నానండి. ఇంకా అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడున్నవి అక్కడైతే పెట్టేశాను. తర్వాత అయితే కింద సెల్ఫ్ క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే గ్రోసరీస్ పెట్టుకుంటానండి, సబ్బు, సర్ఫు, పేస్ట్ అలాంటివి. సో తర్వాత ఇంకొక సెల్ఫ్లో అయితే ఇంకా ఇది వచ్చేసి మా హస్బెండ్ సామ్రాజ్యం అండి. అవే అండి తన బుక్స్. ఇంకా అదైతే క్లీన్ చేస్తున్నాను. ఎన్ని బుక్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఆ బుక్స్ క్లీన్ చేసేటప్పుడు మాత్రం మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నానండి. ఎందుకంటే తనకి ఏది యూజ్ అవుతుందో ఏది యూజ్ కాదో నాకైతే తెలియదు కదా. సో అందుకనేసి ఇంకా తనకు అవసరం ఉన్నవన్నీ ఇస్తుంటే అయితే సర్దేశానండి. ఆ సెల్ఫ్ కూడా నిండిపోయింది. ఇంకా ఆ సెల్ఫ్ సర్దుకుంటూనే దాని కింద ఉన్న సెల్ఫ్ అయితే సర్దేశానండి. ఇంక ఇవన్నీ సర్దడానికి చాలా టైం పట్టింది. మీకు అదంతా ఏం చూపించట్లేదు కానీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే ఇది మా మమ్మీ వాళ్ళ బట్టలు ఉంటాయండి ఈ సెల్ఫ్లో అయితే, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకుంటారు. ఇంకా తర్వాత అయితే బిర్యానీ గిన్నెలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఒక సెల్ఫ్లో పెట్టుకున్నాను. ఇంకా కింద అయితే కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా పెట్టేశానండి. ఇంకా ఈ సెల్ఫ్లో అయితే మేము యూజ్ చేయని మొత్తం బెడ్షీట్స్ అలాంటివి ఉంటాయి కదా, అవైతే పెట్టాను. ఇంకా మా ఇంట్లో అయితే బెడ్షీట్స్ ఎక్కువగానే ఉంటాయండి. రిలేటివ్స్ అలా వచ్చినా కూడా బాగానే యూజ్ అవుతాయి. ఇంకా తర్వాత అయితే దివాన్ ఉంటుంది కదా, దీని కింద కూడా బాగా డస్ట్ ఉంటే దాన్ని అయితే లేపి ఇంకా దాని కింద కూడా మొత్తం క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసి ఇంకా దాన్ని ఎలా ఉందో అలా అయితే మళ్ళీ పెట్టేసి దానిపైనుంచి అయితే ఫస్ట్ ఒక ఫ్లెక్సీ వేసానండి. ఇంకెందుకంటే అది ఫ్లౌడ్ కదా, ఇంకా వాటర్ పడ్డా ఏం కాకుండా ఉండడానికి అయితే ఇంకా దానిపైనుంచి అయితే ఒక నార్మల్ పరుపు అయితే వేస్తాను. ఇంకా దీనికైతే మేము బెడ్ ఏం కొనలేదండి, నార్మల్గా బయట దొరుకుతాయి కదా పరుపులు, అదైతే కొనేసాము. ఇంకా అదే వేసేసి బెడ్షీట్ కూడా చేంజ్ చేసి కొత్త బెడ్షీట్ అయితే వేసానండి. ఇంకా ఈ రూమ్ మొత్తం సర్దడం అయిపోయిందండి. అమ్మయ్య అనిపించింది నాకైతే. ఇంకా ఈ రోజుతో అయితే క్లీనింగ్ ఇక్కడికి ఆపేసానండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe.